శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం ఇరవై మూడవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. దత్తాత్రేయ స్వామి కార్తవీర్యార్జునుడితో ఇంకా చెబుతున్నారు. ఓ రాజా కార్తవీర్యార్జున, నీకు శివుని గురించి, శివమహత్యం గురించి చెబుతాను, శ్రద్ధగా విను. రాజా, ఏ విషయానికైనా, ఏ పని మొదలుపెట్టడానికైనా ముందు శివుణ్ణి పూజించి తర్వాత ఆ పని చేయటం ఎంతో మంచి పని. ఇలాగే చాలా కాలం కిందట త్రేతాయుగంలో కూడా శ్రీరామచంద్రుడు రావణాసురుణ్ణి సంహరించడానికి సముద్రంపై వారధిని నిర్మించి అక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారు. దానికి పూజలు చేసి శివుణ్ణి ధ్యానించారు. ఆ తర్వాత రావణాసురుణ్ణి చంపడానికి బయలుదేరి అందులో విజయాన్ని సాధించారు. అలాగే ద్వాపర యుగంలో కూడా అర్జునుడు యుద్ధం చేసే సమయంలో శివుణ్ణి పూజించి తర్వాతే యుద్ధరంగానికి బయలుదేరాడు. పరమేశ్వరుణ్ణి పూజించి ఎంతో మంది వారి వారి పనులను సిద్ధింపజేసుకున్నారు. అలాగే స్త్రీలు కూడా శివ పూజలు చేసి వారి కోరికలను ఎన్నో తీర్చుకున్నారు. కాబట్టి పూజలలో శివ పూజ ఎంతో శ్రేష్టమైందిగా చెప్పబడింది. అలాగే నదులన్నిటిలో కూడా గంగా నది ఎంతో శ్రేష్టమైంది. గంగాజలము అన్ని పాపాలను హరింపజేసేది. గంగా నదిలో స్నానం చేయటం వలన అన్ని పాపాల నుండి విముక్తి కలగటమే కాకుండా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కూడా ప్రసాదిస్తుంది. గంగాజలం అన్ని రోగాలని నివారణ చేస్తుంది. ఇది ఆరోగ్యరీత్యా కూడా శాస్త్రపరంగా నిర్ధారించబడింది. పవిత్ర గంగలో స్నానం చేస్తే మోక్షం కలుగుతుంది. శివుని శిరస్సుపై ఉండే ఈ గంగాజలము అందరినీ పవిత్రుడుగా మారుస్తుంది. ఏ నీళ్లనైనా సరే గంగా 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 అని మూడు సార్లు అనుకొని శిరస్సుపై చల్లుకుంటే ఆ నీరు గంగాజలంతో సమానమవుతుంది. ఈ గంగాజలం శ్రీమన్నారాయణుడి ప్రతిరూపం అంటారు. అది ఎందుకు అంటే నారము అంటే నీరు అని అర్థం. నారంలో నివసించేవాడు కాబట్టి శ్రీమన్నారాయణుడిగా ఆయనకు పేరు వచ్చింది. కాబట్టి గంగాజలానికి ఇంతటి ప్రాముఖ్యత వచ్చింది అని దత్తాత్రేయ స్వామి కార్తవీర్యార్జునుడికి చెప్పారు. ఆ తర్వాత ఇంకా ఏ విషయాల గురించి మాట్లాడారు, ఏం జరిగింది అనేది ఇరవై నాలుగవ అధ్యాయంలో తెలుసుకుందాం. ఇరవై మూడవ అధ్యాయం ఇక్కడితో సంపూర్ణం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.